నమస్కారం. ఈరోజు మనం ఓ ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే భారతదేశంలో తరతరాలుగా వస్తున్న శిశువు మసాజ్ అంటే మాలిష్. దీని గురించి చాలా నమ్మకాలున్నాయి. ఇది నిజంగా పిల్లల మెదడభివృద్ధికి హెల్ప్ చేస్తుందా, లేక ఊరికే ఆమ్, ఒక సాంస్కృతిక ఆచారమా?
అవును, మనం పరిశీలించబోయే అంశం చాలా ముఖ్యమైనది. ఈ పురాతన మసాజ్ పద్ధతికి శిశువు మెదడు అభివృద్ధి చెందడానికి మధ్య అసలు సంబంధమేంటనేది.
స్పర్శ అదే కదా శిశువులో మొదట డెవలప్ అయ్యే సెన్సెస్లో ఒకటి. కాబట్టి ఆ, ఇది బ్రెయిన్ గ్రోత్పై ఎలాంటి ప్రభావం చూపిస్తుందో చూద్దాం.
సరిగ్గా. మన ముఖ్య ఉద్దేశం కూడా అదే. ఈ మసాజ్ వెనుక సైన్స్ ఎంతవరకు ఉంది, దాని లిమిటేషన్స్ ఏంటి అని అర్థం చేసుకోవడం. సరే, మరి స్టార్ట్ చేద్దామా? మసాజ్ శిశువు మెదడును ఎలా ప్రభావితం చేస్తుందని రీసెర్చ్ ఏం చెప్తోంది? పరిశోధనల ప్రకారం ఏంటంటే, సున్నితంగా ఒక పద్ధతిలో చేసే మసాజ్ వాగస్ నాడిని ప్రేరేపిస్తుంది, అంటే స్టిమ్యులేట్ చేస్తుందన్నమాట. ఈ నాడి చాలా ముఖ్యం. ఇది బ్రెయిన్ని, మ్మ్, డైజెస్టివ్ సిస్టమ్, రెస్పిరేటరీ సిస్టమ్ లాంటి చాలా కీలకమైన శరీర భాగాలతో కనెక్ట్ చేస్తుంది. ఇలా స్టిమ్యులేట్ అవ్వడం వల్ల జీర్ణక్రియ మెలుగవుతుంది, బేబీ రిలాక్స్డ్గా ఉండటానికి హెల్ప్ చేస్తుంది. ఇంకా చెప్పాలంటే హార్మోన్ లెవెల్స్ కూడా బ్యాలెన్స్డ్గా ఉంటాయి. ఇవన్నీ అంటే డైరెక్ట్గా కాకపోయినా పరోక్షంగా మెదడు హెల్దీగా డెవలప్ అవ్వడానికి సపోర్ట్ చేస్తాయి.
హార్మోన్ల గురించి చెప్పారు కదా, అది కొంచెం ఆసక్తికరంగా అనిపిస్తోంది. మసాజ్కి హార్మోన్లకి అసలు లింక్ ఏంటి? అవి బ్రెయిన్ డెవలప్మెంట్ని ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి?
మంచి పాయింట్ అడిగారు. మసాజ్ చేసినప్పుడు ఆక్సిటోసిన్ అనే హార్మోన్ రిలీజ్ పెరుగుతుంది. దీన్నే బాండింగ్ హార్మోన్ అంటారు కూడా. అదే టైంలో కార్టిజాల్ అంటే స్ట్రెస్ హార్మోన్ లెవెల్స్ తగ్గుతాయి.
ఓ, అంటే ఒత్తిడి తగ్గుతుందన్నమాట.
అవును, ఒత్తిడి తగ్గడం అంటే ముఖ్యంగా లైఫ్లోని ఫస్ట్ థౌజండ్ డేస్లో బ్రెయిన్లోని న్యూరాన్స్ మధ్య కనెక్షన్స్ ఏర్పడటానికి, అవి స్ట్రాంగ్గా అవ్వడానికి చాలా మంచి ఎన్విరాన్మెంట్ క్రియేట్ అవుతుంది. ఇది బ్రెయిన్ స్ట్రక్చర్ ఏర్పడటానికి ఒక ఫౌండేషన్ లాంటిదన్నమాట.
అంటే మనం సింపుల్గా మసాజ్ అనుకుంటున్నాం గాని దాని వెనుక ఇన్ని బయోకెమికల్ చేంజెస్ జరుగుతున్నాయన్నమాట. మరి వాడే నూనె, దాని గురించి ఏమైనా ఉందా? అంటే ఏ నూనె వాడాలి, అది ముఖ్యమేనా?
అవును, అది కూడా ముఖ్యమే. ఆ, రీసెర్చ్ ప్రకారం కోల్డ్ ప్రెస్డ్ కొబ్బరి నూనె లేదా నువ్వుల నూనె, చలికాలమైతే ఆవ నూనె, ఇలాంటి న్యాచురల్ ఆయిల్స్ సేఫ్, బెనిఫిషియల్ కూడా. కానీ కొన్ని ఉంటాయి కదా, ఘాటైన వాసన వచ్చే నూనెలు లేదా సింథటిక్ ఫ్రేగ్రెన్సెస్ ఉన్నవి, మినరల్ ఆయిల్స్ లాంటివి. అవి బేబీ స్కిన్కి ఇరిటేషన్ కలిగించొచ్చు. కొన్నిసార్లు బ్రీతింగ్లో కూడా ప్రాబ్లమ్స్ రావచ్చు.
అవును, సెన్సిటివ్గా ఉంటారు కదా పిల్లలు.
అవును, కాబట్టి నూనె ఎంచుకునేటప్పుడు న్యాచురల్ వాటికే ప్రిఫరెన్స్ ఇవ్వడం మంచిది.
సరే, నూనెల గురించి క్లియర్ అయ్యింది. అయితే మసాజ్ ఎలా చెయ్యకూడదు అనే దాని గురించి కూడా వార్నింగ్స్ ఉన్నాయంటున్నారు కదా, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అనుకుంటా.
చాలా చాలా కీలకమైన విషయం ఇదే. మసాజ్ ఎప్పుడూ సున్నితంగానే ఉండాలి, జెంటిల్గా.
ఫోర్స్ఫుల్గా కాళ్ళు చేతులు లాగడం, స్ట్రెచ్ చేయడం, ఎముకల మీద గట్టిగా ప్రెస్ చేయడం, లేదంటే మరీ వేగంగా జర్క్స్తో మూమెంట్స్ చేయడం, ఇవన్నీ చాలా డేంజరస్.
హ్మ్.
ఇలా చేయడం వల్ల సున్నితమైన జాయింట్స్ దెబ్బతినొచ్చు. చిన్నపిల్లల్లో ఫ్రాక్చర్స్ అయ్యే రిస్క్ కూడా ఉంది. అంతేకాదు, బ్రెయిన్పై అనవసరంగా ప్రెషర్ పెరిగే అవకాశం కూడా ఉంటుంది. సో మసాజ్ ఎప్పుడూ లయబద్ధంగా, ప్రేమగా, బేబీ మెలకువగా, ప్రశాంతంగా ఉన్నప్పుడు చేయాలి. తిన్న వెంటనే అస్సలు వద్దు.
మరి ఎక్స్పర్ట్స్ అంటే పీడియాట్రిషియన్స్ లాంటి వాళ్ళు కన్ఫర్మ్ చేసిన బెనిఫిట్స్ ఏంటి? కేవలం ట్రెడిషన్ అనే కాకుండా సైంటిఫిక్గా ఏమేం లాభాలున్నాయని చెప్తున్నారు?
మ్మ్. పీడియాట్రిషియన్స్ ప్రకారం సరైన పద్ధతిలో చేస్తే మసాజ్తో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ముఖ్యంగా బేబీ హెల్దీగా వెయిట్ గెయిన్ అవ్వడం, స్లీప్ ప్యాటర్న్స్ ఇంప్రూవ్ అవ్వడం, ఇంకా కడుపు నొప్పి, అంటే కాలిక్ అంటారు కదా, కారణం లేకుండా ఏడుస్తుంటారు పిల్లలు, అది గ్యాస్ ప్రాబ్లమ్స్ తగ్గడం లాంటివి గమనించారు.
హ్మ్. ఇవన్నీ పేరెంట్స్కి చాలా రిలీఫ్ ఇచ్చే విషయాలు.
అవును. అన్నిటికన్నా ముఖ్యంగా ఇది పేరెంట్స్కి బేబీకి మధ్య బాండింగ్ని చాలా స్ట్రాంగ్గా చేస్తుంది. టచ్ ద్వారా సెన్సరీ లెర్నింగ్, ఎమోషనల్ అండర్స్టాండింగ్ కూడా పెరుగుతుంది. అయితే ఒక్క విషయం మనం క్లియర్గా గుర్తుపెట్టుకోవాలి. మసాజ్ వల్ల ఇంటెలిజెన్స్ అంటే ఐక్యూ పెరుగుతుంది అని చెప్పడానికి ఆ, బలమైన సైంటిఫిక్ ఎవిడెన్స్ అయితే లేదు.
ఓకే, కాబట్టి ఓవరాల్గా చూస్తే మాలిష్ అనేది ఐక్యూను పెంచే మ్యాజిక్ కాదు. కానీ దాన్ని సరిగ్గా ప్రేమతో చేస్తే బేబీ ఫిజికల్, ఎమోషనల్ వెల్బీయింగ్కి చాలా సపోర్ట్ చేసే ఒక పవర్ఫుల్ టూల్ అన్నమాట. ఇది స్ట్రెస్ ద్వారా కాదు, టచ్, అఫెక్షన్, బాండింగ్ ద్వారా బ్రెయిన్ డెవలప్మెంట్కి ఒక రకంగా హెల్దీ ఫౌండేషన్ వేస్తుంది. అంతే కదా?
సరిగ్గా చెప్పారు. ఇక్కడ మనం ఆలోచించాల్సిన ఇంకో యాంగిల్ కూడా ఉంది. మసాజ్ డైరెక్ట్గా ఐక్యూని పెంచకపోవచ్చు, కానీ దానివల్ల ఏర్పడే ఆ consistent positive parent child interaction, ఆ బాండింగ్, అది లాంగ్ రన్లో పిల్లల కాగ్నిటివ్ అంటే విషయగ్రహణ శక్తి, ఇంకా ఎమోషనల్ డెవలప్మెంట్లోని వేరే కీలకమైన అంశాలను ఎలా ప్రభావితం చేస్తుందో చూడాలి. ఆ స్పర్శ, ఆ అనుబంధం ఎఫెక్ట్ కేవలం ఆ మసాజ్ టైంకే పరిమితం కాకపోవచ్చు. దాని ఇంపాక్ట్ ఇంకా లోతుగా ఉండొచ్చు.
చాలా మంచి పాయింట్. సరే, ఈ విశ్లేషణపై మీ అభిప్రాయమేంటో, మీకేమైనా అనుభవాలుంటే కింద కామెంట్స్లో తప్పకుండా మాతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్పై మేము చేసే విశ్లేషణలు మీకు చేరాలంటే ఈ వీడియోను లైక్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.